అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల జాతీయ దినోత్సవం పురస్కరించుకొని ప్రముఖ ప్రధానోపాధ్యాయులు, జాతీయ అంధుల సమైక్య అధ్యక్షులు, R P W D Act Expert Committee Chairman Challagalla Subbarao అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు మనం ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఐక్యరాజ్య సమితి ఒడంబడికలలో భాగంగా నిర్వహించడం జరుగుతుందని, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈ పరంపర ప్రారంభమైందని, అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్య సమితి విభిన్న ప్రతిభావంతులను సమాన అవకాశాలు, సంపూర్ణ భాగస్వామ్యం కల్పించే దిశలో అన్ని దేశాలు పనిచేయడానికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించినవని తెలిపారు. విభిన్న ప్రతిభావంతుల పట్ల ప్రభుత్వాలు అనుసరించవలసిన బాధ్యతలను ముఖ్యంగా గుర్తు చేసి వారి హక్కులను గౌరవించడానికి ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. చట్టం రెండు వేల పదహారు తొంభై రెండు ఏ మరియు తొంభై రెండు బి ప్రకారం విభిన్న ప్రతిభావంతులను అవహేళన చేసిన వారి పట్ల అధిక పెత్తనం చెల్లించాల్సిన శిక్ష అర్హులు అవుతారని, వారి హక్కులను దుర్వినియోగం చేసిన బోగస్ సర్టిఫికెట్లు వంటివి ఆ ఫలాలు పొందాలని చూసే అదే చట్టం పరిధిలోకి వచ్చి శిక్ష అర్హులు అవుతారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే విభిన్న ప్రతిభావంతులు వారికి బెరియర్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా వారి హక్కులని అమలు చేయటం, అలాగే వాళ్ళ కా కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కల్పించటంలో భాగంగా ఐక్యరాజ్య సమితి వడంబడికని బేస్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని అంతర్జాతీయంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది మనకి ఎనభై రెండో సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ప్రారంభమైంది. అయితే ఎనభై రెండు ఎనభై ఒకటి తదుపరి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐక్యరాజ్య సమితి దీన్ని పూర్తి స్థాయిలో గుర్తించి ఈ కార్యక్రమాన్ని మరింత కఠినంగా అమలు చేయాలనే ఉద్దేశంతో, విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులు గౌరవించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే విభిన్న ప్రతిభావంతులు అందరితో సమానమే అనేటటువంటిది ప్రజలకి తెలియచేయాలి. వారి హక్కుల పట్ల ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ చేయవలసినటువంటి బాధ్యతలను వారికి గుర్తు చేయడంతో పాటు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం పట్ల అవగాహన కలిగించటం, వారికి ఉన్నటువంటి చట్టాల పట్ల అవగాహన కలిగించడంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలతో కూడా ఒక సంప్రదింపు చేసి ఆ కార్యక్రమాన్ని నాటి నుంచి నేటి వరకు కూడా డిసెంబర్ మూడో తేదీన నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఈ కార్యక్రమంలో కార్యక్రమం ఏదో మొక్కుబడిగా చేయటం అని కాదు, విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులు పట్ల ప్రభుత్వాలు నిబద్ధతతో వ్యవహరించడాన్ని గుర్తు చేయడానికి కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఏవైతే మన ప్రభుత్వాలు ఈ బాధ్యత నుంచి వెనక్కి తగ్గడానికి లేదు అని అనేది ఆ యొక్క ప్రభుత్వాలు యొక్క బాధ్యత అని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అంతే తప్ప ఇదేదో మాకు మొక్కుబడిగానో ఏదో మాకు సింపతితో చేసేటటువంటి కార్యక్రమంగా దీన్ని చూడకూడదు. ఇది కేవలం ఎంపతితో చేసేటటువంటి కార్యక్రమంగా భావించాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. విభిన్న ప్రతిభావంతులు కూడా వారికి ఉండేటటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకుని చక్కగా మరి వారు పర అంచెలంచెలుగా ఎదగాలని, వారు హక్కులని వినియోగించటంతో పాటు బాధ్యతలను కూడా గుర్తించి మెరగాలని చెప్పి ఈ యొక్క ప్రపంచ విభిన్న దినో విభిన్న విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అయితే మరి మన తూర్పుగోదావరి, ప్రత్యేకించి మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని మరి జిల్లా యంత్రాంగాలు నిర్వహిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో భాగంగా కొన్ని మరి కమిటీలు కూడా వేయడం జరిగిందండి. ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ కమిటీలు వేయడం జరిగింది. అందులో ఎక్స్పర్ట్ కమిటీకి నేను చైర్మన్ అయి ఉన్నాను. అదేవిధంగా మరి కొంతమంది సభ్యులు కూడా ఉంటారు. వీరి వికలాంగుల హక్కులకి ఏవైనా భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా చట్టబద్ధంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. మరి ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై ఐదు కానీ రెండు వేల పదహారు కానీ ఈ చట్టాలను అనుసరించి section section ninety two A and ninety two B ప్రకారం ఎవరైనా విభిన్న ప్రతిభావంతుల్ని అవహేళన చేసినా, వారి పట్ల అనుచితంగా ప్రవర్తించినా, లేదు అధిక పెత్తనం చేయాలని చూస్తే కనుక వాళ్ళు శిక్షార్హులు అవుతారు. మరి ఈ యొక్క శిక్ష చూడ శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి విభిన్న ప్రతిభావంతుల్ని అందరితో సమానంగా గౌరవించటం, వారి హక్కుల పట్ల మరి వారి హక్కులకి రక్షణగా ఉండటం అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత. మరొక్కసారి పునరంకితం కావాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ విభిన్న ప్రతిభావంతులు ఏ కార్యాలయాల్లో అయితే పనిచేస్తున్నారో వాళ్ళకి ఆ కార్యాలయాలు యాక్సెసిబుల్గా ఉండేటటువంటి ఉండేటట్లు చూడాలని, అలాగే అపార్ట్మెంట్స్లో కూడా వాళ్ళకి ఉపయోగించేటటువంటి లిఫ్ట్లు కానీ, లేదంటే ఆ అపార్ట్మెంటు లోపలికి వెళ్ళడానికి ప్రవేశించే ప్రదేశం కానీ కూడా యాక్సెసిబుల్గా ఉండాలి. అక్కడ ర్యాంపులు ఏర్పాటు చేయాలి. ప్రతి లిఫ్ట్ మీద కూడా బ్రైలీలో అలాగే సైన్ బోర్డులు కూడా ఉంచాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, విభిన్న ప్రతిభావంతులు సమాజంలో అంతర్భాగం అనే విషయాన్ని మరువరాదని చెప్పి మీ అందరినీ కోరుతూ thank you thank you one and all.